యాలాల మండలం గంగాసాగర్ గ్రామస్తులు బుధవారం యాలాల ఎంపీడీఓ కార్యాలయంలో తమ గ్రామానికి శాశ్వత కార్యదర్శిని నియమించి గ్రామంలో నెలకొన్న వీధి దీపాలు, మురికి కాలువలు మరియు గ్రామంలో నెలకొన్న సమస్యలను తీర్చాలని కోరుతూ కార్యాలయంలో సూపరింటెండెంట్ శ్రీనివాస్ కు వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు మల్కయ్య, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ యాలాల మండల కేంద్రంలో గంగాసాగర్ గ్రామ పంచాయతీలో గత 3 సంవత్సరాల నుండి గ్రామంలో వీధి లైట్లు లేక, అదేవిధంగా పారిశుద్ధ పనులు జరగక, అదేవిధంగా పర్మనెంట్ సెక్రటరీ గారు నియమించకపోవడం వల్ల ఆ గ్రామంలో అనేక రకాలుగా తీవ్రంగా దోమల బెడద ఉంది. అదేవిధంగా దోమల బెడద వల్ల మురుగునీటి వల్ల ఆ యొక్క గ్రామంలో అనేక మంది పిల్లలు, వృద్ధులు, ప్రజలందరూ చాలా అనారోగ్యంతో బాధపడుతున్నారు. కాబట్టి ఈరోజు యాలాల మండలంలోని గంగాసాగర్ చిన్న గ్రామ పంచాయతీ, ఆ గ్రామ పంచాయతీలో ఇప్పటి వరకు కూడా ఈ యొక్క మండల స్పెషల్ ఆఫీసర్ కానీ ఆ గ్రామ స్పెషల్ ఆఫీసర్ కూడా ఇప్పటి కూడా ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందించడం లేదు. తక్షణమే యాలాల మండలంలోని గంగాసాగర్ గ్రామ పంచాయతీకి తక్షణమే సెక్రటరీగా నియమించి ఆ గ్రామంలో పారిశుద్ధ పనులు, వీధి లైట్లు, అదేవిధంగా వాటర్ కూడా గత 3 రోజుల నుండి వాటర్ అవడం లేదు. ఆ యొక్క వాటర్ కూడా అపరిశుభ్రమైనటువంటి ట్యాంక్ అట్లనే ఉంది కాబట్టి ఆ ట్యాంకును శుభ్రపరచడం కానీ, అదేవిధంగా గ్రామంలోని ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే, అనారోగ్య బాగా పడకుండా ఉండాలంటే తక్షణమే ఆ సెక్రటరీ గారు నియమించి స్పెషల్ ఆఫీసర్ గారు తక్షణ
గంగసాగరం గ్రామంలో వీధి లైట్లు వేసి 3 సంవత్సరాలు అవుతుంది. పారిశుద్ధ్య కార్యక్రమం కార్మికులు వాళ్ళకు బిజీ లేదని చెప్పేసి చెత్త ఎత్తడం లేదు. మా ఇంకొకటి మా వాటర్ కూడా ట్యాంక్ అడగడం లేదు. దానికోసం మేము ఎన్నోసార్లు ఎంపీఓ గారికి చెప్పినా ఆయన కూడా దాన్ని పట్టించుకోవడం లేదు, రెస్పాన్స్ అవ్వడం లేదు. అందుకని చెప్పేసి ఎంపీఓ గారికి ఇవ్వడానికి వచ్చాము మేము అందరం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.